నిజమైన లబ్ధిదారు మూడు రకాలుగా లాటరీ ద్వారా తీసుకున్నాం. అదేవిధంగా లాటరీలో ఒకవారి లక్కులో వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రెండోసారి దాన్ని సర్వే చేపించి ఎటువంటి అపోహలకి తావు లేకుండా ఈరోజు చేయడం జరిగింది. కొంతమంది వ్యక్తులు దాన్ని అంటే ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా వాళ్ళు పని కట్టుకొని ఆ అభివృద్ధి కార్యక్రమం చేయకూడదని ఒక దురుద్దేశం చాలామందికి ఉంది. కొంతమంది నాయకులు గతంలో ఉన్న పట్టాలు ఇచ్చినది కూడా చాలా మటుకు ఎటువంటి అంటే అధికారికంగా ఎటువంటి పట్టాలు ఇవ్వలేదు. అధికారం వాళ్ళే ప్రింట్ చేయించుకొని కొంతమంది గతంలో ఉన్న నాయకులు ప్రింట్ చేసుకొని వాళ్ళే ఇచ్చినాం. అధికారికంగా ఒక్క పట్ట కూడా ఇక్కడ ఇవ్వలేదు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ప్రజలను కన్ఫ్యూజ్ చేసే విధంగా ఈరోజు కొంతమంది రాజకీయ లబ్ధి కోరికి వాళ్ళ మనుగడకు ముప్పు కలుగుతున్న ఒక దురుద్దేశంతోనే ఇక ఈ కార్యక్రమాన్ని ఒక డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతోనే ప్రయత్నాలు చేస్తున్నానని తెలుస్తుంది. వాళ్ళకి నా ఒక విన్నపం, ఎందుకంటే మీరు ఎక్కడన్నా అవినీతికి తావు ఉందంటే నిరూపించండి తప్ప మీలాగా మేము చెయ్యము, ట్రాన్స్పరెన్సీకి ఇచ్చినాం. దయచేసి గద్వాల పట్టణ ప్రజలు ఆలోచన చేయాలి. చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. మళ్ళీ ఈ లబ్ధిదారులు ఎవరన్నా మీకు ఎక్కడన్నా అవినీతికి తావు వచ్చింది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలి. చాలామందికి ఈ అట్మాస్ఫియర్ చూస్తే చాలామందికి రాలేదనే బాధ కూడా ఉండొచ్చు. అంటే ఇంత పెద్ద టౌన్లో 1,00,000 మంది జనాభాలో చాలామంది ఇండ్లు లేని వ్యక్తులు ఉంటారు, నేను కాదనను. అందరు కూడా న్యాయం చేయలేం, ఒక్కొక్కరు ఒక్కొక్క విడతలో చేయగలుగుతాం. కొంతమందికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, కొంతమంది 2 BHK వచ్చినాయి. ఈ 1400 ఇండ్లు కన్స్ట్రక్షన్ అయినాయి. ఈరోజు 1375 ఇక్కడ అయినాయి, గోన్పాడులో 25 అయినాయి. మళ్ళీ ఈ 1400 కన్స్ట్రక్షన్ని మళ్ళీ ట్రాన్స్పరెన్సీగా ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం చేశాను. కొంతమంది రకరకాలుగా మళ్ళీ వాళ్ళ సొంత ప్రయోజనాల గురించి సొంత లబ్ధి కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప మేము ఆ ప్రయత్నాలకు మేము అడ్డుకట్టేస్తాం. ఎటువంటి లబ్ధిదారు, నిజమైన లబ్ధిదారులకి ఇల్లు రావాల్సిన అవసరం ఉంది. వారికి నిజంగా లబ్ధి పొందే విధంగా అన్ని వసతులు ఉన్నాయి. ఈరోజు ఎలక్ట్రిసిటీ ఉంది, స్ట్రీట్ లైట్లు పెట్టించినాం, డ్రింకింగ్ వాటర్కి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసినాం, డ్రైనేజ్ వ్యవస్థని సమకూర్చినాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని అన్ని పూర్తి చేసినాం. అలా ఖచ్చితంగా ప్రజలు పెద్ద మనసులను అర్థం చేసుకొని రాలేని వాడు బాధపడొద్దండి, వాళ్ళకి ఏదో విధంగా మరొకసారి ఒక విధంగా సాయం చేస్తామని మీకు అందరి సమక్షం చెప్పడం జరుగుతుంది.
అన్న, రేపు ఎన్ని ఇండ్లు రేపు ఎన్ని ఇండ్లు?
అదే ముగ్గురు మంత్రులు వస్తున్నారని చెప్పండి.
మన రేపు కార్యక్రమంలో గౌరవ హౌసింగ్ అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, tourism minister all and excise minister అయిన జూపల్లి కృష్ణారావు, క్రీడలు మత్స్యశాఖ మంత్రి అయిన గౌరవ మంత్రివర్యులు శ్రీహరి గారు, అదేవిధంగా మళ్ళీ చాలామంది కార్యకర్తలు రావడం జరుగుతుంది.
చేయడం.
ఇట్టి కార్యక్రమం రేపు 11, 11:30కి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 11:30కి అందరూ కూడా గృహప్రవేశాలు ప్రతి ఇంటి ఆక్యుపెన్సీ వచ్చే విధంగా వారికి ఇండ్లు అలాట్ చేయడం జరిగింది.